జాతీయ రహదారిపై చోరీలకు పాల్పడుతున్న దొంగను అరెస్ట్ చేసినట్లు నార్త్ డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. పెదకాకాని పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీతో పాటు సీఐ నారాయణ స్వామితో కలిసి వివరాలు వెల్లడించారు.
నిన్న రాత్రి ఏడున్నర గంటల సమయంలో పెదకాకాని సీఐ గారికి వచ్చినటువంటి సమాచారం మీద ఒక ముద్దాయి కురిచేటి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని అనుమానం మీద అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన దాని మీద అతను ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం అతన్ని అతని దగ్గర నుండి బ్రాడీపేట అశోక బ్యాంకర్స్ భరత్ జైన్ అనే మార్వాడి షాప్ దగ్గర నుండి అతని దగ్గర గోల్డ్ రెండు కేసుల్లో మొత్తం నల్లపాడుకి సంబంధించిన కేసు, అలాగే భవానీపురానికి సంబంధించిన కేసు, ఈ రెండు కేసుల్లో ప్రాపర్టీ, అలాగే పెదకాకానికి సంబంధించినటువంటి మూడు కేసుల్లోనూ అతని దగ్గర నుండి చోరీ సొత్తుని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతన్ని ఇంట్రాగేట్ చేస్తే అతను గతంలో కొన్ని కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. అలాగే గత సంవత్సరం నుండి కూడా ఎనిమిది నెలల నుండి దాదాపుగా ముప్పై కేసులు ఒకే తరహా నేరాలు చేసినట్లుగా అతను నేరం ఒప్పుకున్నాడు. వీళ్ళని ఇతని గురించి పరిశీలించినట్లయితే ఇతను ఈ ఓల్డ్ ఏజ్డ్ దాదాపు యాభై డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తులు, వెళ్ళిపోతున్నటువంటి వ్యక్తుల్ని ఇతను టార్గెట్ చేస్తాడు. టార్గెట్ చేసి అతను వాళ్ళ వెనకాల ఫాలో అయ్యి వాళ్ళని ఆఫ్ చేసి, నా ఏటీఎం కార్డు పడిపోయింది, లేదంటే పర్స్ పడిపోయింది, మీరు తీయడం నేను చూశాను, మీ దగ్గర ఉన్న ఏటీఎం కానీ పర్స్ కానీ చూపించండి అని చెప్పి అడుగుతాడు. వాళ్ళ పర్సు ఏటీఎం తీసి చూపించిన నేపథ్యంలో వాళ్ళ దగ్గర నుండి ఆ వస్తువులు లాక్కుని తీసుకుని పారిపోవడం, లేదనుకుంటే వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళకి భయపెట్టి బెదిరించి కత్తి కత్తి చూపించడం కానీ లేదంటే ఇంకో విధంగా కానీ రకరకాల విధంగా భయపెట్టి వారి నుండి గోల్డ్, క్యాష్ ఏమైతే వాల్యుబుల్స్ ఉంటావో అవన్నీ కూడా దోపిడీ చేసి పారిపోతాడు. ఆ విధంగా ఇతను దాదాపు ఇరవై ముప్పై ఇరవై ఐదు నుండి ముప్పై కేసులు చేసినట్టుగా ఒప్పుకున్నాడు. అవి అందులో వాటిని పరిశీలించినట్లయితే నరస నల్లపాడులో ఒక ఏడు పాయింట్ తొమ్మిది గ్రాములు వెండి దొంగిలించినట్టుగా అతను నేరం ఒప్పుకున్నాడు. దాన్ని పరిశీలించినట్లయితే నల్లపాడులో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయినట్లుగా ఉంది. అలాగే భవానీపురం విజయవాడ సిటీలో కూడా పదహారు గ్రాములు విలువ బరువు ఉన్నటువంటి ఒక గోల్డ్ చైన్ దొంగిలించినట్లుగా అతను నేరం అంగీకరించాడు. అది కూడా ఆ వస్తువుని స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ మార్వాడి దగ్గర నుండి. అలాగే పెదకాన్యాకానికి సంబంధించి పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగుని ఆటో నగర్లో ఒక చోరీ చేశాడు ఈ విధంగా భయపెట్టి వాళ్ళ దగ్గర నుండి ఒక లక్ష రూపాయలు క్యాష్ దొంగిలించాడు. అదేవిధంగా ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఇది కూడా ఆటో నగర్లోనే నెక్సస్ షోరూమ్ బ్యాక్ సైడ్ front జరిగింది. ఇది ఇందులో కూడా నాలుగు లక్షల రూపాయలు క్యాష్ని బలవంతంగా పట్టుకుపోయినట్టుగా ఇతను అంగీకరించడం జరిగింది. అదేవిధంగా ఈ నెల ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున కూడా ఒక నేరం చేశాడు. అందులో ఐదు వేల ఆరు వందల అరవై రూపాయలు దోపిడీ చేసినట్టుగా అతను అంగీకరించడం, అందులో కొంత ప్రాపర్టీని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ముద్దాయి నుండి ఈ నల్లపాడు ప్రాపర్టీ, భవానీపురం ప్రాపర్టీ, అలాగే పెదకాకానికి సంబంధించినటువంటి ప్రాపర్టీ, అందులో గోల్డ్, అలాగే దాదాపు రెండు లక్షల అరవై వేల రూపాయలు క్యాష్ని అతని నుండి స్వాధీనం చేసుకోవడం. ఇతనికి పట్టాభిపురం పోలీసులో రౌడీ షీట్ ఉంది. అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం. ఇతని మీద నిఘా ఉంచడం కోసం పట్టాభిపురం పోలీసులు కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఇతను కురిచేటి సుబ్రహ్మణ్యం, మీకు ఇప్పుడు ప్రెస్ నోట్ అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇతను తండ్రి పేరు కన్నయ్య, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, రజక, పాదిక ఫాతిమాపురం వన్ లైన్, గుంటూరు టౌన్.
జాతీయ రహదారుల్లోనే.